నెల్లూరులో సంచలనం సృష్టించిన cpi నాయకుడు పెంచలయ్య హత్య. గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసినందుకు పెంచలయ్యను హత్య చేశారు గంజాయి ప్రేమికులు. వారికి లీడర్ అయినటువంటి కామాక్షమ్మ అరెస్టు చేయబడింది. అరెస్టు చేసిన ఇలాంటి వారి ఆగడాలు ఆగుతాయా అంటే వారికి కొమ్ము కాస్తున్న రాజకీయ నాయకులు ఉన్నంతకాలం ఇలాంటి వారి ఆగడాలు ఆగడం కష్టమే. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గత 5 సంవత్సరాల్లో పార్టీ అండదండలు చూసుకొని పాత ఇనప కొట్టు నడుపుకునే కామాక్షమ్మ గంజాయి డాన్గా ఎదిగింది. విశాఖ నుంచి యథేచ్ఛగా గంజాయి తెచ్చి నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో సరఫరా చేసేది. నిన్న అరెస్టు చేసినప్పుడు కూడా 25 కేజీల గంజాయి కామాక్షమ్మ ఇంట్లో దొరికింది అంటే గంజాయి వ్యాపారం ఎంత గొప్పగా నడిపేదో అర్థమవుతోంది. గంజాయి గురించి జనాల్లో అవేర్నెస్ తీసుకొస్తూ గంజాయికి దూరంగా ఉండాలంటూ దానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన cpi నాయకుణ్ణి అతి దారుణంగా, కిరాతకంగా రోడ్డు మీద అటకాయించి కత్తులతో నరికి చంపేశారు గంజాయి బ్యాచ్. ఇలాంటి నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులు బాహ్య ప్రపంచంలో తిరిగితే ప్రజలు సమాజంలో స్వేచ్ఛగా స్వతంత్రంగా బ్రతకగలరా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. తప్పుని తప్పు అని చెప్పడమే పెంచలయ్య చేసిన పాపమా, అందుకే చనిపోయాడా అంటూ నిలదీస్తున్నారు.